Hi friends, welcome to SSR BULLS channel అండి. ఫ్రెండ్స్, ఈరోజు అప్డేట్స్ వచ్చేసరికి మొత్తం 3 ప్రదేశాల్లో అయితే ప్రదర్శన నిర్వహించడం జరుగుతుందండి. ఆ నిర్వహించిన ప్లేసెస్ వచ్చేసరికి దుర్గి, అలానే చల్లగుళ్ళ గ్రామం, పామిడి గ్రామం. ఫ్రెండ్స్, 3 చోట్ల అయితే ప్రదర్శన నిర్వహించారు. ఈ ప్రదర్శనలో విజేతలైనటువంటి రైతు సోదరుల వివరాలు అయితే మీకు తెలియజేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, చల్లగుళ్ళ గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లాలో నాలుగు పళ్ళ విభాగానికి అయితే ప్రదర్శన నిర్వహించారండి. ఈ ప్రదర్శనలో మొదటి బహుమతిని సాధించిన వారు ప్రసాద్ అయ్య, వెంకటగిరి, కోడుమూరు గ్రామం, కర్నూలు జిల్లా వారు. ఫ్రెండ్స్, 5322 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. అలానే రెండో బహుమతిని కైవసం చేసుకున్న వారు సాయి కుమార్ రెడ్డి గారండి, చేనూరు, కడప జిల్లా వారు. ఫ్రెండ్స్, వాళ్ళు 5206 అడుగుల దూరాన్ని లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నారు. అలానే మూడో బహుమతిని కైవసం చేసుకున్నారు సిద్విక్ గారు, రామకృష్ణాపురం, కంబైన్స్తో రాజు నాయుడు గారు, దాసరపల్లి, కడప జిల్లా వారు. ఫ్రెండ్స్, 5029 అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నారు. నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు జయసూర్య ప్రకాష్ రెడ్డి గారు, డోన్ వారు, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారు. ఫ్రెండ్స్, 5000 అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఐదో బహుమతిని కైవసం చేసుకున్న వారు అంజిరెడ్డి గారండి, కంచుపాడు, గద్వాల జిల్లా వారు. ఫ్రెండ్స్, 4800 అడుగుల దూరం లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నారు. వీరైతే మొత్తం 5 బహుమతులండి. అలానే ఫ్రెండ్స్, పామిడి గ్రామంలో కూడా ప్రదర్శన నిర్వహించడం జరుగుతుందండి. పామిడి గ్రామం, పామిడి మండలం, అనంతపూర్ జిల్లాలో న్యూ కేటగిరీ విభాగానికి అయితే ప్రదర్శన నిర్వహించారు. ఈ విభాగంలో విజేతలైనటువంటి రైతు సోదరుల వివరాలు అయితే మీకు తెలియజేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల జిల్లా వారు. ఫ్రెండ్స్, 4520 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం. రెండో బహుమతిని కైవసం చేసుకున్న వారు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం. అలానే వీరు కంబైన్స్తో ఇంద్రసేనారెడ్డి, గొర్లగుట్ట, 4500 అడుగుల దూరాన్ని లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నారు. మూడో బహుమతిని కైవసం చేసుకున్న వారు విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలేగారిపల్లి, కడప జిల్లా వారు. ఫ్రెండ్స్, 4433 అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నారు. నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి, అనంతపూర్ జిల్లా వారు. ఫ్రెండ్స్, 4220 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఐదో బహుమతిని కైవసం చేసుకున్నవారు వంశీరెడ్డి గారు, బలిసింగపల్లి గ్రామం. వీరు కంబైన్స్తో శ్రీకాంత్ రెడ్డి గారు, కడప జిల్లా వారితో 4179 అడుగుల దూరం లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నారు. అలానే ఆరో బహుమతిని కైవసం చేసుకున్నవారు భావన గారు, శ్రీశ్రీధర్ గారు, కొట్టాల, కడప జిల్లా వారు. ఫ్రెండ్స్, 3863 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఫ్రెండ్స్, పామిడి గ్రామంలో జరిగినటువంటి న్యూ కేటగిరీ విభాగంలో ఉత్తమ ప్రదర్శన కనబరిచిన బోరెడ్డి కేశవరెడ్డి గారి జతకి మదన్ మోహన్ రెడ్డి గారు 10,000 రూపాయల నగదు బహుమతిని ఇవ్వటం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, పామిడి గ్రామం న్యూ కేటగిరీ విభాగంలో బెస్ట్ డ్రైవర్ అవార్డుగా నంద్యాల వరదారెడ్డి గారికి ఉమ్మడి మదన్ మోహన్ రెడ్డి గారు 5,000 నగదు బహుమతిని అందజేయడం జరిగింది ఫ్రెండ్స్. అలానే.